మాత్రమే సంబంధించినటువంటి ఒక ట్యాక్స్ రివిజన్ మీద స్టేట్ గవర్నమెంట్ పెద్ద ఎత్తున అసలు మనం ఎందుకు ప్రోగ్రామ్ చేస్తున్నాం అనేది కానీ మనం ప్రతి ఇంటికి కానీ వివరించి కానీ వారికి కానీ వివరించగలిగితే వారందరికీ కూడా ఒకసారి బేరీజు వేసుకొని ముందున్న ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ప్రభుత్వంలో ఏ విధంగా అనేది వారందరికీ కూడా అర్థమయ్యేలా తెలియజేస్తే వారికి ఎంత ఆదా అవుతుందో అనేది కూడా మనం ఒక్కసారి తెలియజేయాలి. ఈ రోజు మనం కానీ చూస్తే ఉన్న స్లాబులు కాస్త తగ్గించడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో మనందరం వాడేవి షాంపూల దగ్గర నుండి సబ్బుల వరకు వాటన్నిటి మీద కూడా 10% పైగా తగ్గి, అదేవిధంగా ద్విచక్ర వాహనాలు కానివ్వండి, అదేవిధంగా కార్లు కానివ్వండి, వాటన్నిటి మీద కూడా ఈరోజు 10% తగ్గడం జరిగింది. ఫ్రిడ్జ్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, కొనుక్కునే ప్రతి ఉపకరణం మీద కూడా ఈరోజు మనం ట్యాక్స్ సేవింగ్స్ అనేది కనీసం ఒక 10% ఈరోజు మనందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి దసరా సేల్లోనే మనందరికీ కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ముందున్నటువంటి 2-3 సంవత్సరాల కంటే కూడా ఎక్కువ అమ్మకాలు ఈ సంవత్సరం దసరాకి ఈరోజు అన్ని పరిశ్రమలు అన్ని మార్కెట్లు కూడా నమోదు చేస్తున్నాయంటే ఈరోజు వినియోగదారులందరికీ కూడా ఒక అవగాహన అయితే వచ్చింది. కానీ దీన్ని మరింతగా వారికి నిత్యావసర సరుకులకు కానివ్వండి, వారి దైనిక జీవనంలో కానివ్వండి, ఏ విధంగా వారికి ఉపయోగపడుతుందో మనం కానీ తెలియజేస్తే అది వారందరికీ కూడా హర్షిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి దగ్గర నుండి కూడా. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో కూడా చూస్తే ఈరోజు గత 30 ఏళ్ళుగా లేనిది ఎప్పుడు కూడా మనం కరెంటు ఛార్జీలు పెంచడమే చూసాం. కానీ ఈరోజు మొట్టమొదటిసారి దాదాపు 930 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరించి ఈరోజు స్ట్రోక్ ఛార్జీల్లో కూడా యూనిట్కి 13 పైసలు ఈరోజు తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఇళ్ల నిర్మాణాల్లో కూడా 50 గజాల లోపు 3,990 4,000 ఉన్నటువంటి ఫీజుని కూడా ఈరోజు రూపాయికి తగ్గించడం జరిగింది. అదేవిధంగా మనందరం కూడా చూస్తే ఇవన్నీ కూడా ఒక కుటుంబం నగరంలో జీవిస్తుంటే వారికి ఏవైతే ఖర్చులు ఉన్నాయో ఆ ఖర్చులన్నీ కూడా తగ్గించేందుకు ఎన్ని విధాలుగా సహాయపడాలో అన్ని విధాలా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా సంయుక్తంగా ఒక మంచి నిర్ణయాలు ఈ విధంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తే వైసీపీ ప్రభుత్వంలో మనందరికీ కూడా గుర్తుంది, కేవలం ఒక ఇసుక కొరత వల్ల లేదంటే సిమెంట్ మీద అధికంగా రాష్ట్ర ప్రభుత్వం విధించిన పన్ను వల్ల ఏ విధంగా అయితే మనకి మన నగరంలోనే నిర్మాణ రంగం ఏ విధంగా కుదేలయ్యిందో మనం చూస్తే ఈ రోజు సిమెంట్ మీద కూడా 10% పైగా ఈ రోజు మనం పన్ను ఈరోజు GSTలో తగ్గిందంటే ఒక్క నిర్మాణ రంగమే కాకుండా దాని మీద ఆధారపడిన మిగతా రంగాలన్నీ కూడా అందరికీ కూడా ఇది లాభపడుతుందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఏవైతే పప్పులు సబ్బులు అన్ని చిన్న చిన్న వస్తువుల మీద ట్యాక్స్ తగ్గితే మనకి ఎంత తగ్గుతుంది అని చెప్పేసి మనం ఆలోచిస్తే ఈ రోజు మనం ఎన్నో స్కీములు ఇస్తున్నాం, ఈ రోజు పెన్షన్లు ఇస్తున్నాం, అదే విధంగా ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, వీటన్నిటితో పోలిస్తే ఇవన్నీ ఒక కుటుంబానికి ఎంతైతే మేలు చేస్తాయో, ఎంతైతే ఆదా చేస్తాయో, కేవలం ఒక్క GST తగ్గుదలలోనే ప్రతి కుటుంబానికి కూడా తక్కువలో తక్కువ ఒక సంవత్సరానికి 7,000 నుండి 10,000 వరకు ఆదా అవుతుందని చెప్పేసి మనందరం కూడా ఒకసారి గ్రహించి మన నగరంలో ఉన్న నగరవాసులందరికీ కూడా అది వివరించగలిగితే తప్పకుండా రానున్న కార్పొరేషన్ ఎన్నికలే కాకుండా రానున్న ఎన్నికలన్నింటిలో కూడా తప్పకుండా మళ్ళీ ఎన్డీఏ ఘన విజయం సాధిస్తుంది. దానికి మీరందరూ కూడా కలిసి ముందుకు వస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నాకు పేరు పేరున నమస్కారం.
మిత్రులు చైర్మన్ గారు సుధాకర్ గారు.